చూడండి ఫ్రెండ్స్, ఏ కాయలు తెచ్చానో ఒకసారి చూడండి ఎలాగ ఉన్నాయో. డ్రాగన్ అని కాయలు అంటే ఇవి. చూడండి ఫ్రెండ్స్, డ్రాగన్ ఇట్లా పేరుగా సక్ర మాకు రావట్లేదు. ఈ చూడండి, అర కేజీ మూడే దిగినాయి. అర కేజీ వచ్చి మూడే దిగినాయి. చాలా రేటుగా ఉన్నాయి. కొనాలని కూడా వంద రూపాయలు అంట అర కేజీ అంటే. అప్పుడు కేజీ వచ్చి రెండు వందలు, రెండు వందలే కదా. కేజీ వచ్చి రెండు వందలు వస్తుంది. అర కేజీ వచ్చి వంద రూపాయలు అంట. చూడండి ఎలా ఉన్నాయో. డ్రాగన్ డ్రాగన్ అనే కాయ చూడండి ఫ్రెండ్స్ ఎలాగున్నదో.
లక్ష.